नेचर मंत्र बीपी शुगर थायराइड रिवर्सल नेचर तो साध्यम ఇతను ఇంకా ఉద్యోగంలోనే ఉన్నాడా పీకేమని చెప్పాగా చెప్పబెట్టకుండా తీసేయడానికి ఇది పొలిటికల్ పోస్ట్ కాదు పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగం మరి కుప్పు నీ కళ్ళ ముందే పేల్ చేస్తున్నప్పుడు ఏమైందంట మీ పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు దాకా అందరూ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఎందుకు వేసుకుంటున్నారు తమరు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీ ప్రశ్నకి నేను మా డిపార్ట్మెంట్ తరఫున సమాధానం చెప్తాను సార్ ఏంటయ్యా రెచ్చిపోయి మాటకు మాట మాట్లాడుతున్నావు కుప్పు స్వామితో పాటు నీ తమ్ముడు కూడా అదే వ్యాధులు ఉన్నాడు కదా వాడు ఎందుకు పేలిపోలేదు ఎలా తప్పించుకున్నాడు ఇంతకీ మీ బాధ స్వామి పోయినందుక మా తమ్ముడు తప్పించుకున్నందుక నువ్వు నీ తమ్ముడిని తప్పించినందుకు మంత్రి గారు నోటికి ఏది అది మాట్లాడడం మీ రాజకీయ నాయకులు చేసే పని మా పోలీసుల పని కాదు మా తమ్ముడుతో పాటు కోటిగా కూడా తప్పించుకున్నాడు వాళ్ళిద్దరు పారిపోయారు ఎవరైనా తప్పించారో ఇరవై నాలుగు గంటల్లో డిహెచ్ గారి టేబుల్ మీద అదేంటయ్యా అంత రెక్లెస్ గా మాట్లాడతాడేంటి చేతులు తడుపుకునే ఆఫీసర్లైతే మీలాంటి వాళ్ళని చూసి నీళ్లు నవ్వులుతారు గుండెలు మండే ఇలాంటి వాళ్ళు నిప్పులు కక్కి వెళతారు ఆ సాయంత్రం అతను మీ వాళ్ళని పట్టుకోకుండా చూసుకోండి ఇప్పుడు ఎక్కడన్నా ఆకాశం కింద అంటే భూమి మీద మరి ఆ మంది ఏంటి పోలీసుల నుంచి తప్పించుకున్నాం కదా పార్టీ చేసుకుందామని పార్టీ మందు ఎక్కువైతే ఫడిపోతావని వద్దంటే ఎలా అయితే నువ్వు కూడా రావు లేదు నువ్వు తాగాలి నేను వినాలి ఏం వినాలి నువ్వు చెప్పేది ఏం చెప్పాలి నిజం కుఫు స్వామిని చంపింది వారు నాకేం తెలియదు నాకేం తెలియదు కొట్టతో తెండపెడతాన్నా ఒరేయ్ కొట్టిగా కుప్పు స్వామిని చంపడానికి పోలీస్ వ్యాన్ మీద బాంబులు వేయడం చూసేక నువ్వు వ్యాన్ నుంచి దూకేసావు నీ టైం బాగుంటే బతికావు లేకపోతే అన్నా ఫర్ అఫాట్ అండ్ పవర్ పోయేది నీ సవాన్ని తీసుకొని నేను మీ ఇంటికి వెళ్ళేవండి మీ ఇద్దరు పిల్లలు నాన్న పోయావా నాన్న పోయేవా నీ ఏడిచేవాడ్డు బాబూ ముత్తైదులు బలవంతంగా నీ భార్య బొట్టు తుడిచేసేవాడు పార్వతి నీ దిక్కులేని శవాన్ని చితిపేర్చి నేనే అంటిచ్చేవాడిని సగం కాలి ఆరిపోయేది మిగిలిన శవాన్ని కాకురు గద్దలు తినకుండా నేనే కిరసలోని పోసి అంటించేవాడ్ని ఓతెల్లా ఓతెల్లా విసచెప్పేస్తా చెప్పేస్తా పోలీస్ ఫిట్రోల్ పోయిన అసలే కథే ఓతెల్లా ఒల్దు విసగ చెప్పేస్తానన్నా చెప్పాను అరే నా సీటు మీద కాన్సంట్రేట్ చేసినారు జీకారు జీ ఇన్ఫర్మేషన్ నువ్వు చేసుకోండి ే కాదు మనకి హలో నాన్ బాసు నోకరానికి మాట్లాడారు మా ఏసీపీ గారు ఇలా కరెక్టన్ కాయంత్రాకే మీటింగ్లోనే ఉంటాడు అన్నట్టు శంకర్రామన్ ఫోన్ చేశాడు కేపీ క్వారీ దగ్గర ఈటింగ్ చేస్తానంట ఆయుధాలు ఇచ్చింది ఆడే చేసుకుందాం ఓకేనా సరే గారు నాతో రండి ఎస్ సార్ సీక్రెట్ గా లో నా బొమ్మ చూసేయడం కాదు బాసు రేపు ఆంధ్రదేశం అంతా పబ్లిక్ పబ్లిక్గా నీ బొమ్మ చూసి చేస్తాను అన్నా నేను కోటిగా తెలిసిలేరా ఎక్కడ ఉండవు పోయి ఫారెస్ట్ లో దాక్కున్నా ఏ వచ్చేమంటావా వద్ద అక్కడే రంజిత్ని చంపడానికి ప్లాన్ వేస్తున్నారు ఆడు పోయాకరా పోయాకంటే సచ్చి రంజిత్ని లేపేస్తున్నారా ఇప్పుడు దగ్గర ఉండీరా బాబు చెప్పు నోకు రాజు కాడే ఉన్నారా వైసీపీకి ఏమిరా చూస్తారు తొందరగా చెయ్యండి we oh. బుల్లెట్ తో చావకూడదు ప్రమాదంలో డైనమైట్ పేలి బాడీ బిస్ బిస్ కావాలా అప్పుడు దా మనం సేఫ్ నేను మూడు కౌంట్ చేసే లోగా లొంగిపోవాలి లేకపోతే ఎన్కౌంటర్ అకౌంట్లోకి లోకి ఎక్కిపోతాను వాడి నుండి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే బెటర్ లేదు డాక్టర్ ఇక్కడే ఉంచుదాం రేకువ రావటానికి కొంత టైం పడుతుంది పట్టనే ఉండే పర్వాలేదు ఓకే ఎవరికి ఫోన్ చేస్తున్నావు నాన్నకి వద్దు ఫోన్ కట్ చేయి అది కాదు బాబాయ్ నాన్నకి ఈ విషయం తెలియకూడదు రంజిత్ పరిస్థితిలో ఉందని మీ అమ్మ నాన్న తెలియకూడదు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు నీకు ఇప్పుడు కొన్ని విషయాలు తెలియలేదు రా నిన్ని కేసులు ఎరికించిన వాళ్ళు నిన్నామన్నా పరిచయం ఉన్నవాడు కాదు పద్నాలుగేళ్ళ క్రితం ఉత్తరప్రదేశ్ లో ఉద్యోగం చేస్తుండేవాడు అక్కడే ఇండస్ట్రిస్ట్ స్థిరపడ్డ జీకే మీ నాన్నకి మీ నాన్న బెస్ట్ ఫ్రెండ్ అమర్నాథ్కి ఒక ఒకరోజు పార్టీ ఇచ్చాడు లేడీస్ ఎక్కడో ఆంధ్రాలో విశాఖపట్నం నుంచి నేను బార్డర్కి వచ్చింది మీలా దేశ సేవ చేయడం కోసం కాదు కాంట్రాక్టులు చేస్తూ డబ్బు సంపాదించడం కోసం అలాగే ఇప్పుడు ఈ పార్టీ ఇచ్చేది కూడా నా స్వార్థం కోసమే అవును ఆ స్వార్థం ఏంటంటే మీ అందరి మధ్య నా ఏకైక కూతురు పుట్టినరోజు జరుపుకో మధ్య ఏమైనా ఆంధ్ర వెళ్ళు వచ్చారా సార్ హలో సార్ నేను క్వార్టర్స్ నుంచి మాట్లాడుతున్నాను య హోల్డ్ హోల్డ్ మెసేజ్ కాన్ఫరెన్స్ ల య గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి నో ప్రాబ్లం అది నా పర్సనల్ రూమ్ థాంక్యూ ప్లీజ్ ఎక్స్‌క్యూజ్ మీ ప్లీజ్ క్రియర్ చెప్పండి 68 నరత్ హలో సర్ ఐదాలో బార్డర్ చెక్ పోస్ట్ కు తీసరామని మెసేజ్ వచ్చింది ఎప్పటిలాగా ఏర్పాట్లు చేయమంటారా నో మిలిటరీ ట్రక్కుల్లో తీసుకెళ్ళే మూడు సార్లు టెర్రరిస్ట్ అటాక్ చేశారు అప్పుడు ఆయుధాలే కాకుండా మన సోల్జర్స్ పోగొట్టుకున్నాం ఈసారి వెపన్స్ తీసుకురావడానికి ప్రైవేట్ లారీలు వాడదాం ఎవరికి అనుమానం రాదు ఓకే లెఫ్టినెంట్ కల్నల్ అమర్నాథ్ ఈ ఆపరేషన్ చూసుకుంటారు ఓకే అమర్నాథ్ మనం అర్జెంట్ గా టైంలో Yes, it's an important operation. Okay, sir. Excuse me, gentlemen. We have to go. All right, sir. Thanks for coming. Thanks for coming. Thank you, sir. Namaste. Namaste. Swati. Endu, mummy. Ramma, well now. Bye, uncle. Bye, sweetheart. सिंह सर देखो वो पूरा बकरम को हटा दो ठीक है सर हेलो हेलो सर कितने रन सर अमरनाथ अमरनाथ चप अमरनाथ वाट है अमरनाथ अमर अमरनाथ कमल, अमरनाथ జరిగింది ఇది కానీ ఆ రోజు మిలిటరీ కోర్టులో అంతా తారుమారు చేశారు అసలు ఆయుధాలని ప్రైవేట్ లారీలు ఎందుకు తీసుకెళ్లారు మిలిటరీ లారీల్లో తీసుకెళ్తే గతంలో లాగే టెర్రరిస్టులు తెలుసుకుని దాడి చేస్తారని ఇప్పుడు తెలుసుకోలేదా స్నేహితుడైతే చెప్పిన మాట వింటాడని చేసిన పాపంలో పాలు పంచుకుంటాడని ఈ ఆపరేషన్ అమర్నాథం తీసుకువెళ్లారు తీరా అక్కడికి వెళ్లేసరికి అమర్నాథ్ ఎదురు తిరగడంతో టెర్రరిస్టులతో చేతులు కలిపి మీరే అతన్ని నిర్దాక్షంగా కాల్చారు సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట మేజర్ జనరల్ చక్రవర్తిని నేరస్తుడిగా నమ్ముతూ పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తూ చక్రవర్తి సరన్ రావులి మెడల్స్ ఇన్క్లూడింగ్ ద ప్రెసిడెంట్స్ గ్యారంటీ అవార్డు నాన్న ఈ కథ నీకు చెప్పలేదు మీ అన్నయ్యకి చెప్పాడు తనని నిర్దోషిగా నిరూపించమని కానీ దేవుడు ఇప్పుడు అవకాశం నీకు ఇచ్చాడు మీ నాన్నలాగే ఇరికించాడు వాళ్ళకు బుద్ధి చెప్పడానికి నువ్వు మీ అన్నయ్య యూనిఫారం వేసుకోవాలి ఈ రోజు నుంచి నీ పేరు గిరికాజ్ ఏసీ పేరు రంజిత్ కుమార్ వాడ మందు నమస్తే సరే ఏంటి స్వీట్స్ పంచుతున్నావు నీ పుట్టినరోజా సరే నీ అబ్బాయి పుట్టిన రోజా నాకు అందరూ గుంటలేదు ఓహో నీ గుంట పుట్టిన రోజా అర్థమైందిలే నీ శత్రువు ఎవడో టపా కట్టేసి ఉంటాడు ఆ ఆనందంతో నువ్వు స్పీడ్స్ పంచుతావు అదేమిటాయా చెమటలు పడుతున్నాయి నేను అంతే సార్ నన్ను ఏ పని చేసినా చెమట ఓట్స్ పని చేయడం నాకు అలవాటు నేను స్వీట్స్ తిన్ను మనదంతా కారా సార్ దేర్ వాజ్ బాంబ్లెస్ట్ అట్ కేపీ కారెస్ ఈజ్ ఇట్ ట్రూ సార్ ఈజ్ ఇట్ ట్రూ నో కామెంట్స్ ఈయన అడిగితే మీరు సమాధానం చెప్తారేంటి మీరు చెప్పండి సార్ అయితే నేనే చెప్తాను నో కామెంట్స్ బాంబ్ బ్లాస్టింగ్ కారణం ఎవరు సార్ నో కామెంట్స్ ఎనీ క్యాజువాలిటీ సార్ నో కామెంట్స్ మీరు చెప్పండి సార్ ఆయన చెప్పినారు కదా నేను అదే చెప్తాను నో కామెంట్స్ ఏ ప్రశ్న అడిగినా ఏసీపీ గారు నో కామెంట్ అంటున్నారు పూర్తి తో మళ్ళీ కలుస్తా కెమెరామ్యాన్ సుబ్బరాజ్ తో మీ అనిత గిరిని కోర్టుకు తీసుకెళ్తుండగా అటాక్ జరిగిందని అక్కడెవరో చనిపోగా గిరి పారిపోయాడని న్యూస్ లో విన్నాం కామెంట్స్ అదేమిటండి గిరి గురించి అడిగితే నో కామెంట్స్ అంటాడేమిటి వాడి గురించి టెన్షన్ పట్టడం బెస్ట్ హమ్ పెద్దపావ్వ పెద్దబమ్మ గిరెక్కడున్నాడో నాకనే చెప్పొచ్చు కదా దేనికి మా నాన్న వేరే వాడితో పెళ్లి చేస్తానని టెన్షన్ పెట్టేస్తున్నాడు రేపు నేను వచ్చి మీ నాన్నకి టెన్షన్ పెడతాలి యాండీ ఎక్కడున్నావు అక్కడి రేటు రేపు రంజిత్ ఫోన్ చేసి చాలా ముఖ్యమైన విషయం మాట్లాడటానికి మీ ఇంటికి వస్తున్నాను అన్నాడు ఆడు మాట్లాడే పద్ధతిని బట్టి నాకేం అలా అనిపించట్లేదే మొహం పగిలిపోత్తి రంజిత్ వచ్చినప్పుడు ఇట్లా తిక్కదానిలాగా మాట్లాడబోక అప్పుడప్పుడు అల్లుడు తీసుకుంటావా అల్లుడు ఎవరిని తీసుకుంటావా అని అడుగుతూ ఉండాలి ఆ ఆలస్యమైందో మామయ్య మామయ్య నీ నోటమ్మట మావయ్య అని వింటే కాశీ వెళ్ళి గంగలో మునిగినంత ఆనందంగా నేను వచ్చింది అందుకేలే ఆలుడు గారు ఏమైనా తీసుకుంటారా వద్దత అమ్మాయి దగ్గర తీసుకుంటాడు రాలుడు రాలుడు కూర్చో కూర్చా చుబ్బులేది నువ్వు వస్తావని తెలిసి సిగ్గుబడి గదిలో దాక్కుంది ఆలుడు గారు ఏమైనా తీసుకుంటారా వద్దు అబ్బా అతనే తీసుకోలేవే పోనీ మీరేమైనా తీసుకుంటా తీసుకోను ఇస్తా ముందు అమ్మాయిని పిలువు అది రాదు పెద్దోడికిచ్చి పెళ్లి చేస్తారని దాని భయం అంటే నన్ను చేసుకోవడం సుప్రీకి ఇష్టం లేదా మామయ్య అదే లేదు బాబు ఇష్టమే నువ్వు స్వాతిని ప్రేమించావు కదా బాబు అది దాని భయం అది ప్రేమ కాదత్త ఫ్రెండ్షిప్ అర్థం చేసుకోవు సుబ్బులు రాదేంటి చెప్పాను కదా బాబు నువ్వు వస్తున్నావు అని తెలిసి గదిలో అల్లుడు ఏమైనా తీసుకుంటావా నువ్వు ఇవతలకు రావే అల్లుడు నువ్వు వెళ్ళలేదు అమ్మాయి వెయిటింగ్ డిక్కి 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 దానా నీ నాన్న పెద్దవా రౌండు నిన్ను బట్టలు మార్చుకుంటున్నాను కిప్పన గా బట్టలు మార్చుకుంటున్నాను తెలిసి వచ్చా ఎందుకు అందుకే నువ్వు మంచివాడు అనుకున్నాను నువ్వు పొరపాటు పడ్డావు రౌండు ఇది నేను ప్రేమించుకున్నా పెడి చేసుకోలేదుగా ఇదిగో దగ్గరికి వచ్చేవానకో ఏం చేస్తావ్ అమ్మ నా భజంతులు గట్టిగా వాయించండి అందరూ అట్టంతులేసేయండి పెళ్ళయి అయిపోయిందా అయ్యింది మీకు నాకు పెళ్లి పాతికేళ్ళు అవుతుంది ముందు లేవండి అదేంటి అమ్మాయి పెళ్లి గల అమ్మాయి పెళ్లి మీ కల్లో అయిందేమో గాని లోపల మాత్రం ఏదో అవుతుంది ఒకసారి బయటకొచ్చాడు బయటకొస్తే అల్లుడు గారు ఏమైనా తీసుకుంటారా అని అడిగాను బాదం పాలు కావాలన్నాడు ఇచ్చాను తాగి లోపలికి వెళ్లి మళ్ళీ గడేసుకున్నాడు బాదం పాలు తాగి మళ్ళీ లోపలికి వెళ్ళి గడేసుకున్నాడా అమ్మాయి ఏం చేస్తుంది కొడుకుంది గంట దాకా లేవదు మాట్లాడేసేవా మాట్లాడే ఛాన్స్ ఇస్తే కదా మామయ్య వెళ్ళగానే మీంత పడి ఏడ్చిందా లేదు అది చచ్చా నేను చెప్పలేను మామయ్య అల్లుడు ఏమైనా తీసుకుంటావా ఆ చుబ్బులు అన్ని ఇచ్చేసింది అత్తయ్య అన్ని ఇచ్చేసిందా పెళ్ళి కొట్టేసుకుందా ఆ నేను చెప్పలేదంటే ఏమైనా పోలీసు ట్యాంకలింగ్ పోలీసు ఆ వెళ్ళొస్తా మావా వెళ్ళొస్తా అలాగే అల్లుడు వచ్చాడు పెళ్ళిడు పంచి మీద వెళ్తున్నాడు అవునండి ఉచ్చు కాకి బట్లోడా కాఫీ videos, Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe. iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team and huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నෝర్ దరిన్నిత మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్